తోక కాలిన కోతి. ఒక అడవిలో నది ఒడ్డునే ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద గూడుని ఏర్పాటు చేసుకుని కోతి ఒకటి నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆ కోతికి పాయసం చేసుకుని తాగాలని అనిపించింది. వెంటనే అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి ప్రవేశించింది. ఒక ఇంట్లోకి చొరబడి పెద్ద గిన్నెను దొంగిలించింది. అలాగే వేరే వేరే చోట్ల పాయసం చేసుకోవడానికి కావలసినవన్నీ ఎత్తుకొచ్చింది. అడవిలో తను ఉంటున్న చెట్టు క్రిందకు వచ్చి రాళ్లు పేర్చి పొయ్యి పెట్టేసింది. దానిమీద గిన్నెను పెట్టి తర్వాత పాయసం చేసుకోవడానికి అవసరమైనవన్నీ వేసింది. కొంతసేపటికి పాయసం పొంగు వచ్చింది. కానీ దాన్ని కలపడానికి గరిటె మాత్రం లేదు. అందుకని కోతి తన తోకతోనే పాయసాన్ని కలిపింది. ఇంకేం, ఆ కోతికి తోకకాలి మంట పెట్టడంతో అది అరుస్తూ అడవంతా పరుగులు తీయడం మొదలుపెట్టింది. అలా పరుగులు పెడుతున్న కోతిని చూసిన నక్కబావ, ఏం కోతిమిత్రమా, అలా అరుస్తూ బాధపడుతున్నావు, ఏమైంది అని అడిగాడు. నాకు పాయసం తాగాలనిపించింది. పాయసం కలబెట్టడానికి గరిటె లేదు. అందుకని నా తోక ఎత్తి కలబెట్టాను. అబ్బా మంట అంది కోతి బాధగా. దానికి నక్కబావ, సరే మా ఇంటికి రా, ఇంట్లో రుచిగా ఏదో ఒకటి ఉంటుంది తిందుగాని అన్నాడు. కోతికి చాలా సంతోషం వేసింది. ఆ సంతోషంలో తోక మంటను కూడా మర్చిపోయింది. ఇద్దరూ కలిసి నక్క ఇంటికి వెళ్లారు. అప్పుడు నక్కబావ తన భార్యను పిలిచి, నా మిత్రుడికి ఆకలిగా ఉందంట, వండినది వేడివేడిగా వడ్డించు అన్నాడు.
నేను ఇంకా వంటేమీ చేయలేదు. నువ్వెళ్ళి ఆ కొండ మీదున్న చెట్టు నుండి మునక్కాయలు కోసుకురా. నీకు నచ్చినట్లు వంట చేసి పెడతాను.
అన్నది నక్క భార్య కోతితో. అసలే ఆకలి మీద ఉందేమో కోతి తొందర తొందరగా వెళ్లి మునక్కాయలు తెచ్చి ఇచ్చింది. నక్క భార్య వాటిని తీసుకుని లోపలికి వెళ్లి వంట ప్రారంభించింది. నక్కబావ కోతితో ముచ్చట్లు పెట్టాడు. కొద్దిసేపటికే గుమగుమల వాసనలు మొదలయ్యాయి. కోతికి నోట్లో నీళ్లూరుతున్నాయి. నక్క భార్య ఇంకా భోజనానికి పిలవలేదు. మిత్రమా, నేను వెళ్లి చూసి వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళాడు నక్కబావ. వెళ్ళినవాడు చాలాసేపైనా వెనక్కి రాలేదు. కోతికి మళ్లీ కడుపులో ఎలుకలు పరిగెత్తడంతో ఆగలేక మెల్లగా వంటగదిలోకి వెళ్లి చూసింది. అక్కడ నక్కబావ అతని భార్య ఇద్దరూ వండినది వేడివేడిగా తినేసి గుర్రు పెట్టి నిద్రపోతూ కనిపించారు. తనకు కొద్దిగా కూడా మిగల్చకుండా గిన్నెలన్నీ ఖాళీ చేసేశారు. కోతి చాలా బాధపడింది. తెలిసి తెలిసి జిత్తులు మారి నక్కను నమ్మడం నాదే బుద్ధి తక్కువ అనుకుని ఆకలితోనే ఇంటిదారి పట్టింది. నెమలి పశ్చాత్తాపం.
ఒక అడవిలో కాకి పిచ్చుక ఎంతో స్నేహంగా ఉండేవి. అవి ఒకదానిని మరొకటి ఆపద సమయంలో ఆదుకునేవి. ఒకరోజు కాకి పిచ్చుక ఉండే చోటుకు
రక్షించండి మిత్రులారా, రక్షించండి
అంటూ భయంతో వణికిపోతున్న నెమలి ఒకటి వాటి దగ్గరికి పరిగెత్తుకొచ్చింది.
ఏమైంది మిత్రమా? ఎక్కడి నుంచి పరిగెత్తుకొస్తున్నావు? ఎందుకిలా కంగారు పడుతున్నావు?
అని అడిగింది కాకి.
నేను వేటగాడి కంటపడ్డాను. అతడు నా వెంట పడుతుంటే తప్పించుకునే ప్రయత్నంలో పూర్తిగా దారి తప్పి పరిగెత్తుకొస్తుంటే మీ ఇద్దరూ కనపడ్డారు. మీరే నన్ను ఆదరించి రక్షించాలి
అని వేడుకుంది నెమలి.
సరే, అలాగే నేస్తమా
అంది పిచ్చుక. కాకి పిచ్చుక ఆ నెమలిని ఆదరించాయి. తిరిగి వెళ్లడానికి దారి తెలియకపోవడం వల్ల కాకి పిచ్చుకలతో పాటు అక్కడే ఉండి వాటికి మంచి నేస్తమైంది నెమలి. వాటి స్నేహం కొన్నాళ్లు బాగానే గడిచింది. కాకి పిచ్చుకకు మధ్య ఉన్న అత్యంత స్నేహాన్ని జీర్ణించుకోలేకపోయిన నెమలికి క్రమంగా వాటిపై అసూయ మొదలైంది. ఎలాగైనా కాకి పిచ్చుకను విడదీయాలనే దురాలోచన మొదలైంది. ఒకరోజు కాకి ఆహారం కోసం బయటకు వెళ్లిన సమయంలో పిచ్చుకతో,
మిత్రమా, నీవు కాకితో ఎందుకంత స్నేహాన్ని పెంచుకుని అత్యంత చనువుగా ఉంటున్నావు? అది ఎంత అందవిహీనమైందో ఒక్కసారైనా ఆలోచించావా? దాన్ని చూసి అందరూ చీదరించుకుంటారు. నీవు దానిని దూరం పెట్టడం నీకే మంచిది. నేను చెప్పవలసింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం
అంది నెమలి. అది విని ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పిచ్చుక,
నిజమే, నే ఇన్నాళ్ళు కాకి గురించి ఆలోచించడానికి ప్రయత్నమే చేయలేదు. దాని మొహం, దాంతో స్నేహం చేయడం ఏంటి? నీలాంటి అందగత్తెతో స్నేహం చేస్తే నా విలువ హోదా పెరుగుతుంది
అంది నెమలితో. తన పథకం ఫలించినందుకు ఎంతో సంబరపడిపోయింది నెమలి. రాను రాను నెమలి పిచ్చుక ప్రవర్తనలో తేడాను గమనించిన కాకి తనను వాటి నుండి దూరం చేయాలనే దురాలోచనలో ఉన్నాయని గ్రహించింది. ఒకరోజు,
మిత్రులారా, నా వల్ల మీకు ఇబ్బంది కలుగుతుందనుకుంటాను. అందువల్ల ఇక్కడకు సమీపంలో ఒక గూడు ఏర్పాటు చేసుకున్నాను. నేను వెళ్ళి అక్కడ ఉంటాను. సెలవివ్వండి
అని బాధతో అంది కాకి. దానంతటది వెళ్ళిపోతున్నందుకు లోలోన ఎంతో సంతోషపడుతూ,
సరే, నీ ఇష్టం నేస్తమా.
సరే, నీ ఇష్టం.
అని అన్నాయి నెమలి పిచ్చుకలు. కాకి పీడ విరగడైనందుకు విందు చేసుకున్నాయి పిచ్చుక నెమలి. ఎలా కొంతకాలం గడిచిపోయింది. పాత మిత్రులను వదిలి వచ్చి చాలా రోజులు కావడంతో ఒకసారి వాళ్లను చూడాలనే కోరిక కలిగింది కాకికి. పాత స్థావరానికి ఎగురుకుంటూ వచ్చింది. అదే సమయంలో పురివిప్పి నాట్యం చేస్తున్న నెమలిపై ఒక వేటగాడు బాణాన్ని ఎక్కుపెడుతుండడం గమనించింది కాకి. అది చూసి కంగారు పడ్డ కాకి,
తప్పుకో నెమలి మిత్రమా, ఆపద ఆపద
అని పెద్దగా అరిచి దగ్గరలో చనిపోయిన పామునొక దాన్ని చటుక్కున నోట కరుచుకుని వేటగాడి మీద పడేటట్టు జార విడిచింది. పాము మీద పడడంతో అయ్యే బాబోయ్, పాము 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 అంటూ పెద్దగా అరుస్తూ భయంతో వేటగాడు అక్కడి నుండి పరుగు తీశాడు. జరిగిన విషయాన్ని గమనించిన నెమలికి గుండె జల్లుమంది. పరిగెత్తుకుంటూ వచ్చి కాకి కాళ్లపై పడింది.
క్షమించు మిత్రమా, అందగత్తెనన్న అహంకారంతో నాకు ఆశ్రయమిచ్చి ఆదుకున్న నీకు మిత్రద్రోహం చేశాను. స్నేహితులైన మీ ఇద్దరిని అసూయతో వేరు చేశాను. కాని నీవు నా ప్రాణాన్ని కాపాడావు. నీ రుణం ఎలా తీర్చుకోగలను?
అంది నెమలి కన్నీరు కారుస్తూ.
పశ్చాత్తాపానికి మించిన శిక్ష మరొకటి లేదు. నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను.
అంది కాకి. అప్పుడే వచ్చిన పిచ్చుక విషయం తెలుసుకుని బాధపడడమే కాక తాను చేసిన తప్పుకు సిగ్గుతో తల వంచుకుంది. ఆ తర్వాత నుండి కాకి, పిచ్చుక, నెమలి ఎప్పటిలానే మంచి స్నేహితులుగా మెలగసాగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, తప్పులను కూడా మన్నించేవాడే నిజమైన మిత్రుడు. కుందేలు మొహమాటం. అనగనగా ఒక ఊరిలో మేక, గాడిద, ఎద్దు ఉండేవి. అవి మూడు రోజు ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవిలోకి మేతకు వెళ్ళేవి. కలిసి వెళ్లడం, కలిసి రావడం వల్ల మంచి స్నేహితులు కూడా అయ్యాయి. ఒకదాని పట్ల ఒకటి ఎంతో ఆప్యాయంగా ఉండేవి. అవి రోజూ మేత కోసం అడవికి రావడం ఒక కుందేలు గమనించింది.
ఆ మేక, గాడిద, ఎద్దు కలిసిమెలిసి హాయిగా ఉంటున్నాయి. నాకు ఇలాంటి స్నేహితులుంటే ఎంత బావుండేది
అని అనుకుంది. అయితే వాటి దగ్గరకు వెళ్ళి తనతో కూడా స్నేహం చేయమని అడగడానికి దానికి చాలా మొహమాటం, పైగా భయం కూడాను. అలా రోజు వాటిని దూరం నుంచే చూసేది కాని ఏ ఒక్కరోజు వాటి దగ్గరకు వెళ్ళి మాట్లాడే సాహసం చేయలేదు. ఇలా ఉండగా ఒకరోజు ఒంటరిగా ఉన్న కుందేలును నక్క చూసింది. ఆహా, భలే లేత లేత ఆహారం! ఈరోజు ఎలాగైనా సరే కుందేలు మాంసం తినాల్సిందే అనుకుని దానిని వెంబడించసాగింది. ఆ నక్కబారి నుండి తప్పించుకునేందుకు పాపం ఆ బుల్లి కుందేలు పరిగెడుతూనే ఉంది. దూరంలో కనిపించిన మేక దగ్గరకు వెళ్ళి,
మిత్రమా, ఆ నక్క నన్ను తరుముకొస్తుంది, నన్ను కాపాడవా?
అని అడిగింది. నక్క తమ వైపే రావడం గమనించిన మేక కుందేలును తీసుకుని దూరంలో మేస్తున్న గాడిద దగ్గరకు పరుగు తీసింది. గాడిదకు కుందేలు పరిస్థితిని వివరించింది. నక్క తమ వైపే వస్తుండడం చూసి ఇక ఆలస్యం చేయలేదు. వెంటనే గాడిద కుందేలును తన వీపుపై ఎక్కించుకుంది.
అవి మూడు కాస్త దూరంలో కొలనులో నీళ్లు త్రాగుతున్న ఎద్దు దగ్గరకు పరుగు తీశాయి. అక్కడకు చేరి దానికి నక్క విషయం చెప్పాయి. అది వినగానే ఎద్దు కోపంగా ఎదురెళ్ళి ఆ జిత్తులమారి నక్కను తన వాడి అయిన కొమ్ములతో ఒక్క గుద్దు గుద్ది దూరంగా విసిరేసింది. ఎముకలు విరగడంతో నక్క మూలుగుతూ అక్కడి నుండి పరుగు తీసింది. దాంతో కుందేలు చాలా సంతోషించింది. మేక, గాడిద, ఎద్దులకు కృతజ్ఞతలు తెలుపుకుంది.
నేను ఎన్నో రోజులుగా మీతో స్నేహం కోసం ఎదురు చూస్తున్నాను. కానీ ఆ విషయం నా మొహమాటం, భయం కారణంగా మీకు చెప్పలేకపోయాను.
అని చెప్పింది కుందేలు. ఆ మాట వినగానే ఆ మూడు పకపక నవ్వేశాయి. భలే దానివే, స్నేహం చేయాలనుకున్నప్పుడు భయపడడం దేనికి? ఒకరితో ఒకరు స్నేహంగా ఉన్నప్పుడు ఏ ఒక్కరికి కష్టం వచ్చినా దానిని స్నేహితుల సహాయంతో ఎదిరించగలం. నేటి నుంచి నువ్వు కూడా మా స్నేహితుడివే అంది ఎద్దు. ఆ మూడింటితో స్నేహం చేయాలనే తన ఆశ చివరికి నెరవేరడంతో కుందేలు చాలా సంతోషించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనలో ఉన్న లోపాలను విడిచిపెట్టినప్పుడే మనకు మేలు జరుగుతుంది.